హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జలుబు చేసిందండి మా చిన్నదానికి, అలా తుమ్ముకొని ఉంటుంది. మా పెద్ద అమ్మాయి కూడా. తర్వాత ఏముంచి ఒక్క పెట్టేస్తుంది. ఎండాకాలంలాగా ఉంది తెల్లవారి ఇంటికే. నేనైతే వంట చేస్తున్నానండి, చూపిస్తాను. మా పెద్ద అమ్మాయి ఉయ్యాలు ఊగుతుంది. టైం అయితే పావు తక్కువ ఏడయింది, ఇంకా రెడీ అవ్వలే. వంట అయితే అవుతుంది. ఒక పక్క బియ్యం కడిగేసి పెట్టాను, మరో పక్క పప్పు చుక్కకూర. గిన్నెలు ఇంకా సర్దలేదు, అక్కడ ఉన్నాయి. మా లల్లి అయితే రెడీ అయిపోయిందండి, పూజ కూడా. ఇప్పుడు టైం అయితే 10 నిమిషాలు తక్కువ 8 అయ్యిందండి. టిఫిన్ అయితే తెచ్చేసుకున్నది లల్లి. లల్లియే తెచ్చిద్ది టిఫిను. ఓ 30 రూపాయలు ఇడ్లీ లల్లి తినేసింది, మా చిన్నమ్మాయి తినేసింది.
హలో.
ఇక నా కోసం కొద్దిగా ఉంచుకున్నది 2 ఇడ్లీలు.
వెళ్ళిపోయింది ఏంటమ్మా నచ్చిమాక? నచ్చి వెళ్ళిపోయిందా?
నేనైతే రైస్
ఏ వర్షం పడిపోతుంది, నేను బయలుదేరాను, వర్షం వస్తుంది.
పప్పు చుక్కకూర వండాను.
పని ఏదిలే, వర్షం తుఫాను ఉందంటారు. ఈ రోజు అంతా ఇలాగే ఉంటుంది అంటారు. వర్షం తగ్గితే వస్తుంది.
ఇవన్నీ సర్దాలి. వెళ్ళి చూసి చూడండి ఎలాగుందో. తర్వాత మళ్ళీ లల్లి స్కూల్కి వెళ్ళిపోతే సర్దుకోవాలి, అన్నీ నీట్గా చేసుకోవాలి.
కాదు, నీకు తగ్గాయి కదా. నీకు తగ్గినాయి కదా, పర్వాలేదు కదా. ఎండ మీద తగ్గితే ఎందుకు తగ్గు మాత్రం మళ్ళీ ఇవాళ వేసి అమ్మా వేసేసి నవ్వుతాము. అది దాన్ని ఉండమని మధ్యాహ్నం వరకు. ఎక్కడికి వెళ్ళింది
వర్షం అయితే పడుతుందండి
లక్ష్మి? ఎక్కడికి వెళ్ళింది?
తెల్లవారి ఇంటికి.
హలో.
చెల్లిని చూడు, చెల్లిని చూడు, చెల్లిని చూడు. నాకైతే పనులన్నీ అయిపోయాయండి. నా పని అవ్వకముందే మా చిన్నమ్మాయి లెగిసిపోయింది. పట్టుకొని పని అంతా చేసేసాను. ఫ్రెష్ అప్ అయిపోయి దీపం కూడా పెట్టేశాను. గిన్నెలు అయితే ఎక్కడే ఉంచేసానండి, బయట వర్షం పడ్డదని. ఇప్పుడైతే తగ్గిపోయింది, ఎండ కూడా కాస్తుంది, కానీ ఒక్క పెట్టేస్తుంది.
పనంతా అయిపోయినట్టే. నాకు ఈ అమ్మాయిని ఆడించుకొని ఉండడమే. కొళాయి వచ్చేసింది, నీళ్ళు కూడా పట్టేశాను. ఇదంతా కడుక్కున్నాను. ఎండ కాస్తుంది, ఇందాక వర్షం పడ్డది, ఇప్పుడు ఎండ కాస్తుంది. హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు. వెరీ గుడ్, వెరీ గుడ్. అది అలా చెప్పాలి. భజన దీదికి ఎలా పెట్టావు దండము? ఎలా పెట్టావు చెప్పు. గోవిందా. ఎండ కాస్తుంది. ఇంక ఇప్పటి నుంచి ఖాళీయే. ఖాళీ అంటే మా చిన్న అమ్మాయిని ఆడించుకొని ఉండడమే. చూస్తూ ఉండండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మా పూజమ్మ అయితే పాటలు చూస్తుంది. సౌండ్ తగ్గించాను, కాపీ రైటింగ్ పడిపోద్ది. టైం అయితే 3:35 అయింది. నేనైతే టీ చేసుకుంటున్నాను. నిన్న మా ఆయన మామిడి పళ్ళు తెచ్చారు ఒక 3, అందులో ఉంది కోసాను. అంత తీయగా ఏమి లేదు. పూజీ, పూజమ్మ హాయ్ హాయ్ చెప్పు. చెప్పవా? నీకేం పని లేదు అని అనుకుంటున్నావా పూజీ? అలాగని అనుకుంటున్నావు? ఏం పని లేదు అమ్మకి. హాయ్ చెప్పు, చెప్పు. డ్యాన్సా? డ్యాన్సా? అక్కేది పూజీ? అక్క అక్క ఏది?
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే 5:15 అయింది. మేడ మీదకి అయితే వచ్చాము. ఏ పూజీ, ఏ చాక్ కొడుతుంది. ఏ ఇటు, అలాంటి పనులు చెయ్యి, ఇట్రా ఇట్రా. పూజీ, పూజిత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మా. చూడు ఇటు ఇటు. అమ్మ కంట్లు గుచ్చుకున్నాయి గుచ్చుకున్నాయి. ఇట్రా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. ఇటు చూడు పూజీ. అమ్మమ్మమ్మమ్మ, బ్రేకులు లేని బండి. మా లల్లి అయితే ఇక్కడ ఉందండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేడ మీదకి వచ్చేసాం.
అమ్మ నా చెయ్య.
అడ్డు పెట్టానండి. మా చిన్నమ్మ అటువైపు వెళ్ళిపోద్ది, మెట్లు ఉన్నాయి కదా అక్కడ. ఈ మొక్కలకైతే నీళ్ళు వేయాలండి. కొద్దిగా చెత్త ఉంది, మేడ అంతా తుడుద్దాం అనుకుంటున్నాం, అందుకే మేడ మీదకి వచ్చాము. ఇవాళ బట్టలు అయితే ఉతకలేదు. లల్లి అయితే కిందకి వెళ్ళిపోయింది. ఏటి ఎత్తుకోవాలా? ఎత్తుకుంటాను.
మా డాడీ అయితే మా నానమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి తాండ్రి ఇంకా పనస్తానాలు తెచ్చారు.
వీటి వల్ల ఏమేమి, వీటి వల్ల తగ్గుతాయి, వీటి వల్ల తగ్గితే ఒకటి అందులోని దాళం పిక్కలది ఒకటి ఉంది కదా, ఆ దాళం పిక్కలు పట్టు.
మా డాడీ, మా పూజమ్మ. మా మమ్మీ అయితే టీ పెడుతుంది.
వీటి వల్ల ఏమవుతుంది, అదేం కాదు.
టైం అయితే పావు తక్కువ 8 అయిందండి. నేనైతే వంట చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది, అదే అన్నం మార్చేసాను. వంకాయ కూర, వంకాయ బంగాళదుంప. గిన్నెలు తోముదామని చెప్పి పక్కన పెట్టాను. ఇవన్నీ తోమాలి ఇలాగా. అలా వదిలేసి వెళ్తే పడిపోద్ది. నీకు అప్పచెప్తే భలే చూస్తావు. గట్టి దువ్వేసావనుకో నొప్పి వస్తుంది దానికి.
మామూలు మామూలు
టైం అయితే 9:25 అయ్యిందండి. పెద్ద అమ్మాయి పడుకుండిపోయింది, చిన్న అమ్మాయి కూడా పడుకుండిపోయింది. నేనైతే గిన్నెలన్నీ తోమేశాను. ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.